హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే ఇదే ఫ్రెండ్స్ డ్రాగన్ ఫ్రూట్ మొక్క. చూడండి, ఇదే డ్రాగన్ ఫ్రూట్ మొక్క అన్నమాట. దీన్ని అయితే మనం నాటుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్కనైతే నాటుకుందాం అన్నమాట. దీన్ని అయితే ముళ్ళు చాలా షార్ప్ ఉన్నాయి ఫ్రెండ్స్. చూసేయండి ఫ్రెండ్స్, ఇది ఎంత బాగున్నాయో ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు అనేవి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్కని ప్లాంటేషన్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఎందుకో గోడ కట్టామని అనుకుంటారు ఫ్రెండ్స్, ఎందుకంటే డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు గోడ దగ్గరే ఉండాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, దీంతో పాటు చిన్న మొక్క ఉంది, అది చిన్న డ్రాగన్ ఫ్రూట్ అన్నమాట. అది కూడా దీంతో పాటే ప్లాంటేషన్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, మన డ్రాగన్ ఫ్రూట్ ప్లాంటేషన్ కి మనం నీళ్ళు అనేది వేసేసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, మన డ్రాగన్ ఫ్రూట్ ప్లాంటేషన్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.